Hi hello welcome to debate. ఈ డిబేట్ ఏంటంటే ఇప్పుడు మీకు భరత్ అనేవాడు సడన్ సర్ప్రైజ్గా యూటర్న్ తీసుకున్నాడా అన్నట్టు ఆయన పర్సనల్ అకౌంట్స్లో కావచ్చు, ట్విట్టర్ అకౌంట్స్లో కావచ్చు కొన్ని వాయిస్లు వినిపిస్తున్నాయి. ఏంటంటే అమరావతిని ఇప్పుడు మనం బిల్డప్ చేయడం అనేది సాధ్యం కాదు, విశాఖపట్నమే ప్రజెంట్ మనకి అందుబాటులో ఉంది కాబట్టి దాన్ని క్యాపిటల్ చేస్తే బాగుంటుంది, అంత పెట్టుబడులు మనం పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు అన్న కోణంలో భరత్ వాయిస్ ఒకటి గట్టిగా మనకి వినిపిస్తుంది. మీకు ఒకసారి దాన్ని వినిపిస్తా చూడండి.
ఇవాళ అమరావతి డెవలప్ చేయడానికి మన దగ్గర అంత డబ్బులు లేవు. సో విశాఖపట్నమే ఇంకా ఫాస్ట్ గా పెరుగుతుంది.
అది
విశాఖపట్నం గ్రోత్ వల్లే ఆంధ్ర ఇంకా ఫాస్ట్ గా. అమరావతి డెవలప్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా అవసరం. ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇవాళ స్టేట్ గవర్నమెంట్ పొజిషన్ లో లేదు.
పాతదా ఇది కొత్తదా ఈ కామెంట్ అనేది పక్కన పెడితే అసలు ఓవరాల్గా ఈ కామెంట్ల వెనుక ఉన్న రహస్యం ఏంటి? ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారు, ఏయూ రిటైర్డ్ ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారిని అడిగి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం ఒకసారి. సార్ నమస్తే.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు భరత్ సడన్గా యూటర్న్ తీసుకున్నట్టుగా ఆయన అమరావతి వద్దు విశాఖ ముద్దు అన్న కోణంలో ఆయన కామెంట్లు చేసినట్టుగా ఒక వీడియో హల్చల్ చేస్తుంది.
నమస్తే ఆది గారు.
ఆయన అఫీషియల్ అకౌంట్స్ మీద కూడా ఇదే వాయిస్ వినిపిస్తోంది.
అవునండి.
అయితే ఇప్పుడు ఈయన మామూలుగా tdp ఏం చెప్తుందంటే విశాఖ వాసులే అమరావతియే కావాలి, విశాఖ వద్దు, మాకు ఇక్కడ అన్నీ ఉన్నాయి, అక్కడ డెవలప్మెంట్ చేయండి చాలు, జగన్ కూడా అప్పట్లో అదే చెప్పాడు కాబట్టి దా ఆ స్టాండ్ మీద నిలబడండి అని ఇక్కడ గ్రౌండ్లో చెప్తున్నట్టుగా సమాచారం. వీళ్ళందరూ ఆ దిశగా ప్రచారం చేస్తుంది tdp. సడన్గా tdp అభ్యర్థే, ఎంపీ అభ్యర్థే ఈ విధంగా మాట్లాడడంతో ఎవరికి ఏం అర్థం కావట్లేదు.
అవునండి. అవునండి.
అసలు ఏంటి సార్ దీని వెనక ఏం జరిగి ఉండొచ్చు అంటారు? ఓటమి భయమా లేకపోతే ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా?
అంటే ఏం లేదండి, fact is an fact. Everybody knows about the Visakhapatnam is a future of vision and Amaravati is a future of darkness.
Okay okay okay
ఇది irrespective of the political parties అందరికీ తెలుసు, అందరికీ తెలిసింది విశాఖపట్నం అనేది ఫ్యూచర్ ఆఫ్ విజన్ అని.
okay ఓకే ఓకే
విశాఖపట్నానికి భారతదేశంలో మంచి భవిష్యత్తు, ఫ్యూచర్ విశాఖపట్నానికి ఉందని. ఎందుకంటే అన్ని రకాల అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్, కంఫర్ట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఉన్నాయి. గ్రోయింగ్ కి హైయెస్ట్ ఇది ఉందని. రేపు అమరావతికి the future of darkness అండి. అక్కడ ఏంటంటే ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అయితే కానీ పెట్టుబడి లక్షలాది కోట్లు లక్షల కోట్లాది రూపాయలు అక్కడ ఇన్వెస్ట్ చేస్తే గానీ అమరావతిని డెవలప్ చేయడం చాలా కష్టం. ఆంధ్రప్రదేశ్ అంత ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా లేదు, చేయలేదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే అప్పుడు భరత్ గారన్నా ఎవరన్నా ఆయన మనసులో మాట అప్పుడు చెప్పినప్పుడు చాలా ఫెయిర్ గా చెప్పాడు, ఇది ఆ అమరావతిని మనం డెవలప్ చేయలేము, అంత ఫైనాన్షియల్ గా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వడం కష్టం అమరావతి క్యాపిటల్ అయితే.
ఓకే
అదే విశాఖపట్నం అయితే విశాఖపట్నం ద్వారా వచ్చినటువంటి రెవెన్యూ ద్వారా మొత్తం ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయొచ్చు అనేది ఆయన మాటల్లో కనిపిస్తుంది.
ఓకే అయితే ఇది ఏమన్నా ఇప్పుడు సార్ ఇక్కడ కాంట్రాస్ట్ అర్థం కానిది ఏంటంటే, మాకు వైజాగ్ క్యాపిటల్ వద్దు అని వైశాఖ వాసులే అంటున్నారని చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న సందర్భంలో ఈయన సడన్ గా యూటర్న్ తీసుకోవడంలో అసలు ఏంటి వెనకాల ఏం జరిగిందో అర్థం కావట్లా.
ఏ లేదండి లేదు సార్, ఇది గోబెల్స్ ప్రచారం లాగా ఈ విశాఖపట్నం క్యాపిటల్ రెండు రెండు రకాలుగా కాంట్రడిక్టరీ గా మాట్లాడుతున్నారు.
అవును,
Visakhapatnam is hundred percent suitable as a capital of Andhra Pradesh అంటే వాళ్ళు ఏమంటారంటే విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్ అయింది కదా, అమరావతిలో పెట్టండి. ఆల్రెడీ విశాఖపట్నం డెవలప్డ్ సిటీ అంటున్నారు, మరి అలాంటప్పుడు అమరావతి ఇస్తే డెవలప్ అవుతుంది అంటున్నారు.
ఇప్పుడు మీకు ఇంకో క్వశ్చన్ ఏంటంటే సార్, మీరు అసలు అమరావతి అనేది రాజధానిగా చేసుకుంటే tdp మేము ఉత్తరాంధ్ర మూమెంట్ని తీసుకొస్తాము అని మీరు ఒక సందర్భంలో అన్నారు.
ఇదేంటి? ఒకసారి ఒకసారి అవునండి, ఇప్పటికీ అంటున్నామండి.
ఈ ఇలాంటివి ఏమన్నా భరత్ విషయంలో పనిచేస్తుండొచ్చు అంటారా ఈ కామెంట్ రివర్స్ అవ్వడం వల్ల దీని మీద?
అంటే ఒకటి ఉందండి, two sides of the coin లాగా ఒకటేమో political party is important, one side of the coin.
Okay,
Other side of the coin అంటే ఆయన బిజినెస్ ఇప్పుడు ఆయనకి బెంగళూరులో ఉండొచ్చు, ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఉండొచ్చు, కాలేజెస్ విశాఖపట్నం ఇది ఉన్నాయి ఒరిస్సాలో.
అవును, హైదరాబాద్ బెంగళూరులో ఉన్నాయి.
కాకపోతే ఆయనకి ఇక్కడ బిజినెస్, ఇక్కడ ఉండడం, లోకల్, ఇక్కడ గీతం ఏంది ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్.
అవును,
అందుకు విశాఖపట్నం కానీ డెవలప్ అయితే అతను యూనివర్సిటీ కూడా చాలా డెవలప్ అవుతుందని కాన్సెప్ట్ అతనికి ఉంది.
ఓకే,
అంటే ఒక పక్క party two sides of the coin, ఒక పక్క పార్టీ కావాలి, ఇంకో పక్క గీతం యూనివర్సిటీ డెవలప్ అవ్వాలి. యూనివర్సిటీ విశాఖపట్నం క్యాపిటల్ వస్తే గీతం యూనివర్సిటీ బాగా డెవలప్ అవుతుంది
ఓకే
అది
అనేది ఈయన ఇంటెన్షన్, పర్సనల్ ఇంటెన్షన్.
ఈయన పర్సనల్ పర్సనల్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అండి. అంటే ఇంత ఇంట్రెస్ట్ లో
అయితే ఇప్పుడు మరి జనము మేము మాకు విశాఖ వద్దు అనుకోవడము, దాని మీద ప్రాపగండ జరగడము, కొందరు నిజంగా ప్రామిస్ చెప్తాను మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. నేను మొన్న పూర్ణ మార్కెట్ మార్కెట్కి వెళ్ళాను. ఆ మార్కెట్కి వెళ్ళినప్పుడు మాకు ఇక్కడేం అక్కర్లేదు, ప్రశాంతంగా ఉంది, మాకు వద్దు, మే మాకు అమరావతి బాగుంటుంది, మేము కూడా పార్టీ లైన్కి కట్టుబడి ఉన్నాము, కావాలంటే బయట కావాలంటే మీకు వినిపిస్తాను.
అవును,
మీరు అన్నారు రాజధాని ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, మాకు కావాలి అన్నోళ్ళు అక్కడ ఎందుకు కోరలేదని నేను అడిగా.
ఏం చేస్తారు మీరు? పద్ద వద్దు వద్దు, మాకు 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 వద్దు. మీరు రెండు వేల పంతొమ్మిది స్టోరీ ముందు చెప్తున్నారు, రెండు వేల పంతొమ్మిది తర్వాత చెప్పండి.
మీ అది కూడా అదే, అది కూడా అదే, అది ఇప్పుడు చెప్పాడు, ఇప్పుడు ఇరవై నాలుగు చెప్పాడు, మూడు రాజధానులకు సంబంధించి ఇప్పుడు చెప్పాడు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇరవై నాలుగు వచ్చిందా? ఇప్పుడు చెప్తారు. నెక్స్ట్ చెప్పాడా? ఇప్పుడు నెక్స్ట్ చెప్తారు, ఇరవై నాలుగులో చెప్తారు, ఇక్కడ చెప్తారు.
అది అంతే.
వాళ్ళు అన్నట్టుగా నేను విన్నాను కళ్ళారా, నేనే ప్రత్యక్ష సాక్షిని.
నేను చెప్పేస్తాను.
ఎందుకంటే వాళ్ళు పార్టీ లైన్ కట్టుబడి ఉన్నారు. పార్టీ లైన్కి కార్యకర్త, సామాన్యమైన కార్యకర్త కట్టుబడి ఉన్నప్పుడు ఒక అభ్యర్థి, అది కూడా ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి కాదు, ఈయన కింద ఏడు మంది ఉంటారు ఎమ్మెల్యేలు. ఎంపీ అభ్యర్థి అంటే ఎవరు?
అవునవును
టాప్ పొజిషన్ అది వీళ్ళ మీద.
అవును అవునవును అవును.
అలాంటి వాడే అనేస్తే ఇంకా దాదాపు చంద్రబాబు వాయిస్ అదే అనుకోవాలా? లేకపోతే నేను ఒక సామాన్య కార్యకర్త నేనేం అర్థం చేసుకోవాలి? ఇప్పటిదాకా నాకు ఇది వద్దు, నాకు అమరావతి ముద్దు, విశాఖ వద్దు, నేను విశాఖ వాసినైనా, నేను ఫలానా, నా పార్టీ వాయిస్ ఇది కాబట్టి, లైన్ ఇది కాబట్టి నేను దానికే కట్టుబడి ఉన్నాను, వాడు ఇప్పుడు పిచ్చోడు అయ్యాలా
అంటే ఆది గారు ఒక విషయం ఇక్కడ, ఈ ఇప్పుడు ఇక్కడ విశాఖపట్నం లోకల్ పీపుల్ మాట్లాడిన మాటలు కావు అవి.
సార్?
అవి తెలుగుదేశం హార్డ్ కోర్ కార్యకర్తలు మాట్లాడిన స్టేట్మెంట్ అవి ఫస్ట్.
అవును.
తర్వాత ఏంటంటే ఇప్పుడు విశాఖపట్నం క్యాపిటల్ అమరావతి ముద్దు అనే దాన్ని హైదరాబాద్ వాళ్ళు గోబెల్స్ ప్రచారం, electronic media, print media, social media Hyderabad నుంచి తప్పు చేశారు. ఆ ప్రాపగేషన్ ఆ చేసి ఆ రాంగ్ ఇంజెక్ట్ చేశారు ఇక్కడ ప్రజలకి, అదే ఇంజెక్ట్ చేశారు హైదరాబాద్ నుంచి.
అవును. ఓకే. ఓకే.
అంటే ఆ పర్టికులర్ సామాజిక వర్గం అమరావతిని పూర్తిగా అమరావతి క్యాపిటల్ అయితే మళ్ళీ లక్షల కోట్ల రూపాయలు డబ్బు చేసుకోవచ్చని, ఆ క్యాపిటల్ డెవలప్ అయితే వాళ్ళు బెనిఫిట్ పొంద పొందొచ్చని దాని దృష్టి ఈ ఒక పర్టికులర్ సామాజిక వర్గం మరియు హైదరాబాద్ లో ఉన్నట్టు వాళ్ళే ఈ ప్రాపగేషన్. ఇక్కడ విశాఖపట్నం వాళ్ళకి అది లేదు, వాళ్ళు ఇంజెక్ట్ చేసే నెగిటివ్ని అది వీళ్ళు తెలుగు తక్కువ వల్ల అలా మాట్లాడుతున్నారు అంతే తప్ప విశాఖపట్నంకి ఎవరు పొరుగు ఈ ప్రాంత ప్రజలు కానీ ఎవరు విశాఖపట్నం అక్కర్లేదు మాకు వద్దు అని తెలుగు తక్కువ వాళ్ళు ఎవరు అనాలి తప్ప, హార్డ్ కోర్ తెలుగుదేశం పీపుల్ ఎవరు అనాలి తప్ప ఎవరైనా వాళ్ళ కాళ్ళు వాళ్ళే నరుకున్నట్టు అది అర్థం చేసుకోవాలి.
ఓకే. అయితే ఇంకొక చిన్న ఇదేం కనిపిస్తుందంటే, ఇప్పుడు ఈయన మాటలు బయటికి రావడానికి ఆల్రెడీ ఎన్నికల ముందే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారని మీరు కూడా అన్నారు ఒక మాట, ఏది రాజధాని అమరావతి అని.
అవునండి అవునండి అవునండి
అలాంటి ఒక మేనిఫెస్టోలో పెట్టిన ఆ పాయింట్ ఈ రోజున ఇతని రూపంలో బయటికి రావడం ఒక ఎత్తు అయితే, ఇంకో రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళు ఆ మేనిఫెస్టో కూడా అధికారిక వెబ్సైట్ నుంచి తీసేశారట. ఎక్కడో ఏదో వైరల్ అవుతుంది ఒక పోస్ట్.
అమరావతి యాజ్ క్యాపిటల్ అని.
అంటే మేనిఫెస్టోలో ఆ పాయింట్ ఉందని, అది అయిపోయిన తర్వాత ఇది బయటకు వచ్చింది.
అవునవునా.
అంటే ఏంటి దీని మధ్య ఏమైనా లింక్ ఉంట ఉండొచ్చు అంటారా
మరి ఇందాక అనుకున్నట్టు గారికి రెండు వైపులా, ఒకవైపు పార్టీ పరంగా పార్టీకి సపోర్ట్, ఒరిజినల్ గా ఆయన హార్ట్ అండ్ హార్ట్ ఏంటంటే విశాఖపట్నం క్యాపిటల్ కావాలి ఆయనకి, భరత్ గారికి.
సార్?
విశాఖపట్నం క్యాపిటల్ అయితే ఇక్కడ ఉన్న పర్మనెంట్ సెటిల్డ్ పర్సన్ కదా, ఇక్కడ బిజినెస్ గీతం యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నాయి. ఆయనకి ఆ ఏది లై డిటెక్టర్ పెడితే నాకు విశాఖపట్నమే అమరావతి విశాఖపట్నం క్యాపిటల్ కావాలంటాడు.
<laughs>
అంటే కొన్ని ఆ లై డిటెక్టర్ పెట్టి అతను ఎక్స్ట్రాక్ట్ ఆ ఇన్ఫర్మేషన్ లాగితే ఆ వ్యాపారం బాగుంటుంది.
ఎందుకంటే ఆయన వ్యాపారం బాగుంటుంది కాబట్టి.
ఇప్పుడు పార్టీ అయితే అందరితో పాటు అతనికి, ఇప్పుడు ఇదైతే అతను పర్సనల్గా అతనికి బెనిఫిట్ ఉంటుంది కదా విశాఖపట్నం అయితే.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక ఎకరా ఇక్కడ ఇరవై కోట్లు చేస్తుంది అనుకోండి, క్యాపిటల్ అయితే నలభై కోట్లు అవుతాయి, యాభై కోట్లు అవుతుంది. కాకపోతే కాలేజ్ అడ్మిషన్స్ వస్తాయి, డిమాండ్ పెరుగుతుంది. అది కదా ముఖ్యంగా ఎవరికైనా పర్సనల్ ఇంట్రెస్ట్ is more కదా. ఏంటంటే ఇంకొక ఫైనల్ గా మీరు అడిగిన దానికి ఒక ఒకవేళ తెలుగుదేశం అనేది రావడానికి అవకాశాలు లేవు.
అర్థమైపోయింది.
ఆ ఒకవేళ వచ్చి అమరావతి చేస్తే దాని రిపర్కేషన్స్ ఇప్పుడు మనం నోటితో చెప్పడం ఎందుకు, అది చంద్రబాబు నాయుడు చూస్తారు.
ఓకే.
దాని రిపర్కేషన్స్ అమరావతిని అతను క్యాపిటల్ గా డెవలప్ చేస్తే ఆ రిపర్కేషన్స్ ఎలా ఉంటాయి అనేది రాయలసీమ నుంచి ఇటు ఉత్తరాంధ్రాని చంద్రబాబు నాయుడు గారే చూస్తారు. ఇప్పుడు ముందుగా మాట్లాడుకోవడం అది.
Okay okay sir, thank you, thank you for your opinion sir.
okay అండి, okay Okay, welcome అండి.
ఇప్పుడు మనకి అర్థమైన దాన్ని బట్టి, ఈ ప్రొఫెసర్ గారు చెప్పేదాన్ని బట్టి కావచ్చు, ఓవరాల్గా అమరావతి మీద రాజధాని నిర్మాణము అనేది tdp నుంచి ఇంకా లేనట్టేనా? ఒక ఈయనేం తక్కువైన వాడు కాదు కదా, ఎవరైనా అధినేతకి బామ్మర్దికి, అంటే అధినేతకి చాలా దగ్గర బంధువు, పిల్లనిచ్చుకున్నోళ్ళు, అలాంటి వాళ్ళలో ఇతను కూడా ఉన్నాడు. ఈయన చంద్రబాబు, ఈయన పెదనాన్న వరుస అవుతాడు, ఈయనకి ఈయన కొడుకు వరుస అవుతాడు. ఎందుకంటే లోకేషు భరత్ తోడల్లుళ్ళు, ఒకే కంపెనీ నుంచి ప్రోడక్ట్ కొన్న ఇద్దరు కస్టమర్లు వీళ్ళు, సేమ్ కస్టమర్స్. అతనేమో బ్రాహ్మణిని పెళ్లి చేసుకున్నారా లోకేషు, ఇతనేమో తేజస్విని అనే అమ్మాయిని రెండు అంటే బ్రాహ్మణి చెల్లిని పెళ్లి చేసుకున్నాడు. బాలకృష్ణకి పెద్దల్లుడు నారా లోకేష్ అయితే చిన్నల్లుడు భరత్. ఈ కండిషన్లో చాలా దగ్గర బంధువు అయిన భరత్ నారా చంద్రబాబు నాయుడికి, tdp అధినేతకి ఇలాంటి కామెంట్ చేయడం వల్ల అమరావతిలో ఇక క్యాపిటల్ లేనట్టేనా? ఇప్పటికే అమరావతి చుట్టూ ఆరు లక్షల కోట్ల మేర అవినీతి మరకలు అల్లుకొని ఉన్నట్టు డైరెక్ట్గా రేణుక పోతినేని ఒక అమ్మాయి ఒక రిపోర్ట్ ఇచ్చింది, సేమ్ సామాజిక వర్గం. ఇంకో పక్క అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డు స్కామ్ ఒకటి, ఆ తర్వాత వాటిని ఏమంటారు ఈ భూములు, భూములకు సంబంధించిన స్కామ్ ఒకటి, ఇవన్నీ కొన్ని బాగా గట్టిగా అక్కడ పేరుకుపోయి కొన్ని వేల కోట్ల రూపాయల బినామీ భూముల బాబో భాగోతం ఒకటి పేరుకుపోయి కనిపిస్తుంది. ఈ క్రమంలో అమరావతి అనేది ఇక లేనట్టేనా, మన భ్రమలు తొలగినట్టేనా, అసలు ఏం జరగబోతుంది అనేది సస్పెన్స్గా మారింది. ఓవరాల్గా అయితే వీళ్ళకి ఏదో ఒకటి పిక్చర్ క్లియర్ అయినట్టుంది ప్రొఫెసర్ గారు చెప్పినట్టు.
లేకపోతే ఇక్కడి నుంచి రాజధాని కానీ తీసేసి అమరావతిలోనే వీళ్ళు కానీ సెట్ డౌన్ చేస్తే ఉత్తరాంధ్ర మూమెంట్ వస్తుందన్న ఆందోళన కూడా ఏదో కనిపిస్తున్నట్టుంది. ఇంకో పక్క విశాఖ వద్దు అన్నప్పుడు ఖచ్చితంగా విశాఖ వాసులు మన మీద ఆగ్రహవేశాలు వ్యక్తం చేస్తారు కాబట్టి, ఓడిస్తారు కాబట్టి భరత్ కావాలని పర్సనల్గా గెలవడానికి ఒక స్టాండ్ తీసుకున్నాడా అనేది తెలియదు.